ఫ్రెండ్స్, మరి ఇంతకుముందున్న వీడియో కొన్ని కవర్ కాలేదు, అవన్నీ మరి ఇప్పుడు కవర్ చేయాలని చూస్తున్నాం. అయితే ముఖ్యంగా ఇందులో చాలా ముఖ్యమైన విషయాలు డిస్కస్ చేసేయడం జరిగింది. అసలు ఇంత పెద్ద స్టార్ ఆయన నోటి నుంచి ఈ పదాలు రావడం అనేది చాలా గొప్ప విషయము. ఒకటి, గుజరాత్ విషయంలో ఎప్పటి నుండో మరి ఇది హిందువులదే తప్పు అన్నట్టుగా ఈ కమ్యూనిస్టులు కానీ హిందూ వ్యతిరేకులు చాలా పెద్ద ఎత్తున ముస్లింలు కూడా అది పెంచి పెంచి పోషిస్తున్నారు. ఏంటంటే అయితే గుజరాత్ అల్లర్లు అంటున్నారు. మరి గోద్రా ఇన్సిడెంట్, అక్కడ ట్రైన్లో వెళ్తున్న ఈ అంటే రామ భక్తులను నిర్దాక్షిణ్యంగా కిటికీలు బంద్ చేసి మరీ అక్కడ ఫ్యూల్ పోసి అంటుపెట్టి చంపేశారు. అంటే ఆయన ఒక పాయింట్ ఏం చెప్పాడంటే, మొదట చేసిన వాడిని శిక్షించాలి అన్నాడు. ఈ పాయింట్ నాకు టచ్ అయింది. ఇప్పుడు ఎన్నోసార్లు అల్లర్లు హిందువులకు ముస్లింలకు గొడవలు అవుతాయి, వీళ్ళు ర్యాలీ చేస్తూ వెళ్తారు, జై శ్రీరామ్ అరుస్తూ పోతారు. ఇక్కడ కూడా ముస్లింలను ఒక చిన్న మాట అనరు హిందువులు ఎక్కడ కూడా. అయితే వాళ్ళు వెంటనే రాళ్ళ కుప్పలు పోసుకొని ఉంటారు, ముందే దందందన కొట్టేస్తారు, నెత్తులు పగిలిపోతాయి, లోపల వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టేస్తారు, ఎక్కడో అక్కడ వెళ్ళిపోతారు, ఇంకా పోలీసులు కంట్రోల్ చేస్తారు. ఇక్కడ శిక్ష ఎవరు పడుతుంది? మొదట తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడదు, వాళ్ళు పెద్దగా ఏదో రెండు రోజులు కేసులు పెట్టినట్టు పెట్టి వదిలేస్తుంటారు. సో వీళ్ళు నెత్తులు పగిలి వీళ్ళు చచ్చిపోయి వీళ్ళు హాస్పిటల్లో పడి జీవితాంతం వీళ్ళు సఫర్ అవుతుంటారు. ఎంత ప్రమాదం. వాళ్ళకేమో టోపీలు ఉంటాయి, వాళ్ళని కొట్టిన వాళ్ళకి కొద్దిగా సేఫ్టీ, వీళ్ళకి ఏమీ ఉండవు. హిందువులు కూడా ఏమన్నా క్యాప్లు అట్లాంటివి పెట్టుకోవాలి, పోలీసులు పెట్టుకునే ఉంటాయి కదా అలాంటివి. మరి వీళ్ళు మూర్ఖులు ఎందుకు పెట్టరు అంటే విహెచ్పి కానీ ఆర్ఎస్ఎస్లు కానీ ఇలాంటి ర్యాలీలు ఖచ్చితంగా అలవాటు చేయాలి అది. ఓకే, నెక్స్ట్ ఇంకా పాయింట్, ఎవ్వరికి తోట రావట్లేదు మన వాళ్ళకి, మరి హిందువులకి ముఖ్యంగా చెప్పాలంటే. అయితే మొదట చే తప్పు చేసిన వాళ్ళు శిక్ష పడాలన్నాడు, ఇది బాగా నచ్చింది నాకు. ఇప్పుడు తల్లిదండ్రులు కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు, చిన్నవాడు పెద్ద కొంట లేదా పెద్దవాడు బాగా కొడుతున్నాడు చిన్నవాడిని అనుకుందాం. సో తల్లిదండ్రులు వెళ్ళి ఎవరా మంచిగా ఉండాలి మంచిగా ఉండాలని ఇద్దరిని తిట్టేస్తారు, ఏం లాభం? మొదట ఎవడు కొట్టాడో గమనించి ఆ మొదటి కొట్టిన వాడిని కరెక్ట్ పనిష్మెంట్ పడ్డది అనుకో, దొంగ నాకుడు పడితే రెండోసారి ఈ తప్పు చేయకుండా ఉంటుంది, ఆ గొడవ కాకుండా ఉంటుంది. సో ఎవరైనా ఏ గొడవైనా మత కల్లోలలో కానీ ఇంకెక్కడైనా సరే మొదట చేసిన వాడికి సరైన శిక్ష పడితే రెండో వాళ్ళు రివెంజ్ తీసుకోవడం అనేది అసలు ఉండనే ఉండదు కదా.
సో ఇది మొత్తం ప్రపంచానికే వర్తిస్తుంది ఈ పాయింట్. క్లాస్లో కానీ ఎక్కడ ఎవరు గొడవ పడ్డా సరే కొట్టుకున్నారా, హిందూ ముస్లింలు కొట్టుకున్నారు, లేకపోతే తమిళ ఇంకొక తెలుగు వాళ్ళ, ఇంకా అసలు ఇలా రాష్ట్రాల మధ్యలో కానీ భాషల మధ్యలో కానీ ఎంతోమంది కులాల మధ్యలో ఒక్కోసారి గొడవలు అవుతుంటాయి. అంటే ఏ వర్గంగా మొదటి వర్గం ఎవ్వడు ఎవ్వడు మొదట అసలు గొడవ మొదలుపెట్టిందో వాళ్ళకి శిక్ష పడాలన్నాడు. రెండవది అది బాగా నచ్చింది. రెండవది మల్టీ లాంగ్వేజ్ ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఈ భాషల గురించి చెప్పాడు. మరి వేరే వేరే భాషలు కూడా నేర్చుకోవచ్చు, తప్పేముంది అన్నట్టుగా చెప్పారు. ఎందుకంటే ఈ తమిళనాడులో హిందీని వ్యతిరేకిస్తారు, హిందీ ఉన్న చోట్లు కూడా వాళ్ళు పెయింటింగ్ వేసేస్తున్నారు. అది ఎంత దారుణం అసలు అది. సో ఇప్పుడు వీళ్ళు ఎప్పుడైనా అంటే నాకు తెలిసిన ఒక లాయర్ కూడా అంటాడు, నేను సుప్రీంకోర్టులో అడ్వకేట్ అయిపోయేవాడిని, నాకు హిందీ రాక అక్కడ ఉండలేము మేమంటారు వీళ్ళు. తమిళ వెళ్ళలేరు. మళ్ళీ వీళ్ళు సినిమాలన్నీ డబ్బింగ్ చేస్తూ హిందీ ద్వారా, అంటే హిందీ సినిమాల ద్వారా వీళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు. అంటే వాళ్ళ డబ్బులు వీళ్ళకి కావాలి. అంటే వీళ్ళు ఎంత స్వార్థాన్ని పెంచుతున్నారు. ముఖ్యంగా ఈ డిఎంకే అంటే దేశాన్ని నుంచి తమిళనాడు విడదీస్తున్నట్టుగా విడదీసే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు రూపీ నోటు డిఎంకే నాయకుడు కొడుకే కనిపెట్టాడు ఆ రూపీ సింబల్, అంత గొప్పది ఆయన కనిపెట్టింది, ఆయన ప్రపోజ్ చేసిందని వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు దేశం అంతటా ఒక ఒకే సింబల్ కాకుండా ఇది హిందీలో పెట్టుకుంటున్నాడు, సారీ తెలుగు తమిళ్లో పెట్టుకుంటున్నాడు. మరి మనం తెలుగు వాళ్ళం తెలుగులో పెట్టుకుంటే, కన్నడ వాళ్ళు కన్నడలో పెట్టుకుంటే, ఇలా ఆ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి సింబల్ పెట్టుకుంటే అది ఏమన్నా ఈ దేశం విచ్ఛిన్నం చేయడమే కదా వీడి ఉద్దేశం. అంటే దేశం బలమైన దేశం ఉండాలంటే అన్ని రాష్ట్రాలు కొని పెద్ద దేశంగా ఉన్నది కాబట్టి మనం సేఫ్గా ఉన్నాం ఇవాళ. సో ప్రపంచంలో మన మాట నెగ్గగలుగుతుంది భారతీయులు అంటే ఇండియన్. సో ఈ తమిళియన్స్ సౌత్ నార్త్ అన్న తేడాను కూడా బాగా పట్టుకొస్తారు మళ్ళీ మళ్ళీ. ముఖ్యంగా ఈ డిఎంకే వాళ్ళు, డిఎంకే పార్టీ ఆ ప్రజలను చాలా దారుణంగా దెబ్బతీస్తుంది. నవోదయ స్కూల్ కూడా అక్కడ లేకుండా చేసిందంట. అవి పెడితే గవర్నమెంట్ డబ్బులు ఇస్తా అంటుంది, అక్కడ నవోదయ హిందీలో ఉంటుంది, మళ్ళీ హిందీలో ఉండకూడదు. అరే యాక్సెప్ట్ ఆప్షన్స్ వాళ్ళకి వాళ్ళ ఇష్టము, వాళ్ళకు నేర్చుకోవద్దు, వాళ్ళకి అడ్డుకుంటా అని నువ్వెవడు? ఇప్పుడు ఎవడు బలవంతంగా ఖచ్చితంగా హిందీ నేర్చుకోండు అని పెట్టరు. అంటే కేంద్ర ప్రభుత్వం ఆప్షన్ ఇస్తుంది, కానీ ఆ హిందీ అన్న ఆప్షనే వీళ్ళు తీసేస్తున్నారు టోటల్గా. అంటే నువ్వు హోటల్కి వెళ్తే ఇదే తినాలి అన్నట్టుగా చేస్తున్నారు అనమాట. సో వాళ్ళకి ఎగ్జ్ ఎక్సలెంట్ కౌంటర్ ఇచ్చాడు.
రెండవది ప్రొఫెసర్ నాగేశ్వరరావు కూడా మల్టీ లాంగ్వేజెస్ అంటే వెక్కిరింపుగా, అయితే చిన్న తరగతి నుంచే నువ్వు ఇంకా ఈ మ్యాథ్స్ ఎందుకు, వేరే ఎందుకు అంటే మ్యాథ్స్ సైన్స్ ఇంకా ఇంకేంటి ఏది వద్దంట, కేవలం అన్ని భాషలు పెట్టేసుకోవాలంట. తమిళ్, కన్నడ, మలయాళము ఆరు భాషలు పెట్టి టెన్త్ అయిన తర్వాత అప్పుడు చూసుకోమంటాడు. వ్యంగ్యంగా చెప్తున్నాడు ప్రొఫెసర్కి. ఏమైనా ఆయన ప్రొఫెసరా అంటే హిందీ ఈ హిందీని వ్యతిరేకించడం వీళ్ళు కమ్యూనిస్టు భావజాలం ఏంటి చూడండి ఈయన మనస్తత్వము. హిందీ నేర్చుకోవాలి, తప్పేముంది, హిందీ పాటలు ఎంత బాగుంటాయి, హిందీ వస్తే కామన్గా మన నార్త్ ఇండియా వెళ్ళొచ్చుందా. అయితే ముఖ్యంగా వీళ్ళు ఏం ఆలోచిస్తారంటే హిందీ గనక తమిళియన్స్కి వస్తే వీళ్ళు బీజేపీ చెప్పే హిందుత్వానికి అట్రాక్ట్ అయిపోతారు, మోడీ భాషకు అట్రాక్ట్ అవుతారు. మోడీ హిందువులకు అక్కడ ఏం చేస్తున్నారు, హిందువులకు ఎలాంటి అన్యాయం జరుగుతుంది మాట్లాడుతూ వీళ్ళు కనెక్ట్ అవుతారు. అవ్వకూడదు కాబట్టి ఆ భాషనే రాకూడదు. అసలు నేషనల్ భాష పార్టీలు అంటే కాంగ్రెస్, బీజేపీ అక్కడ అసలు అడుగు పెట్టకూడదు. వీళ్ళు చెప్పినట్టుగా అప్పట్లో యూపీఏతో వీళ్ళు అనుబంధంగా ఏర్పడి ఆరు మంత్రి పదవులు కొట్టేస్తారు. అప్పుడు ఏఐడిఎంకే కూడా అలాగే ఉండేది. వాళ్ళు విపరీతంగా బ్లాక్మెయిల్ చేసి పెద్ద ఎత్తున ఫండింగ్ తెచ్చుకునేవాళ్ళు కేంద్రం నుంచి కూడా. అంటే ఆరు సెంట్రల్ మినిస్టర్లు సంపాదించారు వాళ్ళు. తమిళియన్స్ ఎంత భయంకరంగా బ్లాక్మెయిల్ చేస్తారో. అయితే వాజ్పేయి లొంగలేదు అక్కడ. అంటే ఎక్కడికి ఆయనకి యాస వచ్చినట్టుంది లాస్ట్కి, ఒక్క సీటుతో ప్రభుత్వం పడిపోయినా పర్లేదని వదిలేస్తాడు. సో ఇప్పుడు ఇంకొకటి, ఈ ఉత్తర దక్షిణ దక్షిణ దేశ రాష్ట్రాలకు ఇస్తలేదా అనేది మొత్తుకుంటున్నారు. ఇక్కడ దక్షిణ అంటే వీళ్ళు ఎవరు కలవరు వాళ్ళు, కానీ అదొక డివైడ్ అండ్ రూల్ అనేది తెచ్చుకున్నారు డిఎంకే వాళ్ళు. రెండవది విధ్వంసం, ఈసీకి కన్స్ట్రక్షన్. ఏదైనా ఈ నాశనం చేయడం చాలా ఈజీ, కట్టడం అనేది చాలా కష్టం అని చెప్పాడు ఏదో సందర్భంగా. జోగేంద్రనాథ్ మండల్, ఈయన పాకిస్తాన్ మొట్టమొదటి లా మినిస్టర్, దళిత దళితుడు హిందువు. అయితే ఈయన ఏం చేశాడు అప్పట్లో, మేము హిందువులతో అంటే ఈ భారతదేశంతో కలవను, హిందుస్థాన్ మాకు అక్కర్లేదు, వీళ్ళు బ్రాహ్మణ్స్ ఇవన్నీ చేసి మమ్మల్ని కులాలు తరతరాలుగా మమ్మల్ని గుళ్ళలోకి రానివ్వలేదు, చిన్నచూపు చూసింది. ఆయన మరో అంబేద్కర్, ఆయన ఆయన ఒక దళిత నాయకుడు, పెద్ద నాయకుడు. ఆయన అలా భావించి మేము ముస్లింతో ఉంటాం, ముస్లింలలో అయితే కులమత భేదాలు ఉండవు, వాళ్ళు జెన్యున్గా ఉంటారు, ఇలాంటివి లేవని అందులో వెళ్ళిపోయాడు. అంటే ఒకడు కాదు, ఆయన కొన్ని లక్షల మందిని ఆయన నమ్మిన వాళ్ళంతా వెళ్ళి పాకిస్తాన్లో చేరారు. అలా చాలా ఏరియాలో అక్కడ తీసుకెళ్ళాడు. కలిపేయడంలో ఆయన సక్సెస్ అయ్యారు. కానీ కొద్ది రోజుల తర్వాత భయంకరమైన అక్కడ ధర్నాలు జరిగి లొల్లి చేసి ఆయన దించేశారు. ఆయన బంధువులని, ఆయనతో ఆయన నమ్మి వెళ్ళిన ఎంతోమంది దళితులను అతి దారుణంగా రేపు చేయడం, మర్డర్లు చేయడం, నీచ నికృష్టంగా వాళ్ళను చాలా హింసించి భయంకరంగా జరిగితే ఆయన తట్టుకోలేక, ఆయన మీద హింస తట్టుకోలేక పారిపోయి ఒక ఆందేశీకుడుగా భారతదేశంలో మరణించాడన్న విషయం తీసుకొచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న కూడా హిందూ వ్యతిరేకతను పెంచి పోషించే మరి దళిత సోదరులు అర్థం చేసుకోవాలి, మనము పెంచు మోదిలో నుండి పొయ్యిలో పడకూడదు. హిందువులు ఒక జరిగింది, చాలా ఘోరాలు జరిగినాయి, అవి అవి మర్చిపోయి ఇప్పుడున్నది దాని మీద ఫోకస్ చేయాలి మనం. ఇప్పుడు నిజంగా ఎక్కడైనా ఉంటే దాన్ని డెఫినెట్గా ప్రశ్నించాలి, నిరోధించాలి. చట్టాలు ఉన్నాయి మనకి బలంగా. ఇప్పుడు ఏం చేద్దాం? రాబోయే సమస్య ఏంటంటే ఇది జిహాదీ, అంటే ఈ ప్రపంచం అన్ని దేశాలను ఆ మతరాజ్యాలుగా వాళ్ళు మార్చాలని చూస్తున్నారు. మరి దాన్ని అడ్డుకోవాలి. నిజానికి ఆ మతంలో ఉన్న వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతారు. వాళ్ళే కదా క్రిస్టియన్స్, యూదులు కానీ అన్ని మతాల వాళ్ళకి. ఎందుకంటే ఖచ్చితంగా ఆఫ్ఘనిస్తాన్లో ఎలాంటి ప్రభుత్వం ఉందో అలాంటిదే కావాలంటారు వాళ్ళు. ఇప్పుడు భారతదేశం కనుక ఇస్లాం దేశం అవుతే ఏమవుతుంది, అలాంటి ఎగ్జాక్ట్ ఉంటుంది. ఇక్కడ రాజులు ఉండరు, సౌదీలాగా అయితే రాజులు ఉంటారు కాబట్టి అక్కడ సో రాజులు ఉన్న చోట కొద్దిగా డిసిప్లిన్ కాస్తానన్నా ఉంటుంది. కానీ ఇది ఇంకా భయంకరంగా ఉంటుంది. ఇంకొకటి, ఏ న్యూస్ ఎక్కడ బయటికే రావు అక్కడ సౌదీలో కూడా మీకు అన్ని ఘోరాలు జరిగినా సరే. అయితే ఇది ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ లాగా అవుతే ఇది ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. అలా ఎందుకు అవుతుందంటే డెఫినెట్గా అయ్యే అవకాశం చాలా ఉన్నాయి. మనం కనుక ఏమి ప్రయత్నం చేయకపోతే అలా అవుతుంది మరి. So first Hindu law minister చెప్పాడు. ఇంకా గద్దర్ గురించి బాగా చెప్పారు. గద్దర్ ఎలా పరిచయం అయ్యాడు ఏంటి అని. బండెనక బండి, ఇది కూడా నేను పాడినట్టున్నా, బండెనక బండి కట్టి పదహారు బళ్ళు కట్టి అన్నది పాడి ఆయన గుర్తు తెచ్చుకున్నాడు. అలాగే ఇంకా భారత్ ఏమైనా కేక్ ముక్కన, ఇదొకటి. చాలామంది ఎన్నో సందర్భంగా మన క్రిస్టియన్స్ కూడా కొంతమంది ర్యాలీ చేస్తూ ఎస్ మాకు వేరే దేశం ఇచ్చేయండి అని గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో అక్కడ కాశ్మీర్ ఇచ్చేయమంటారు సపరేట్ దేశం. ఇక్కడ తమిళియన్స్ కూడా ఎన్నోసార్లు మేము సపరేట్గా దేశంగా ఉండాలంటారు. సో దేశం అదే మన కేక్ ముక్కన ఎవడికి ఆడు కోసుకోవడానికి అన్నాడు. సో అది చాలా బాగా ప్రశ్నించాడు. సో ఇలా చాలా విషయాలు మెన్షన్ చేశాడు. సో అందుకని అయితే సినిమా వాళ్ళు ఇలాగే చేస్తుంటారు అన్నారు కొందరు. మరి ఆయన లోపల నుంచి ఉన్నది కాబట్టి వస్తుంది.
సో రెండవది ఏంటంటే ఈ పాలు పాలు నీళ్లు ఉంటాయి కదా, పాలు కేపాలు బాగా అంటుంటాడు. నువ్వు ఇన్ని మారుస్తూ వచ్చావు, ఒకసప్పుడు నువ్వు లెఫ్టిస్ట్ అంటే ఉన్నాడు నిజంగా, ఆయన తెలియక ఉన్నాడు లెఫ్టిస్ట్గా మరి అంటున్నాడు ఆయన కూడా. మరి లెఫ్టిస్టులు ఉన్న వాళ్ళు రైట్ అవ్వకూడదా, రాకూడదా అంటాడు. డెఫినెట్గా. అలా ఒక అక్బర్ అనే ఒక అతను బీజేపీని భయంకరంగా వ్యతిరేకిస్తూ పుస్తకాలే రాసేవాడు, ఆయన బీజేపీ ఎంపీ అయ్యాడట మరి. సో ఎవరు ఏదైనా అవ్వచ్చు. ఇప్పుడు నాకు తెలిసిన ఒక నక్సలైట్ ఆయన పిరమిడ్ సొసైటీలో మరి ఎలా అంటే ఒక శాకాహారి అయిపోయాడు ప్యూర్గా. ఆయన లొంగిపోయి అన్ని జనంలోకి వచ్చేసి ధ్యానం చేస్తాడు. టెన్ థౌజండ్ క్లోజ్ చేశాడు ఆయన, ఎందుకంటే నాన్ వెజ్ వండుతారు వాళ్ళు బొగాన్లో అని. అంటే చూడండి, నక్సలైట్లు అంటే వాళ్ళు జనాల్లో ఉండాలి, వాళ్ళని చంపాలి వీళ్ళని చంపాలి, అలాంటి నుంచి ఇలా వస్తారంటే మార్పు వస్తుంది మనుషుల్లో, కొందరిలో వస్తుంది, ఎదిగిన ఆత్మలో వస్తుంది, ఎదిగిన ఆత్మలో రాదు, అది స్లోగా కొన్ని జన్మలకు వస్తుంది వాళ్ళకి. సరే, ఇంకా అప్పుడు ఎలా ఉంది, అప్పుడు అలా ఉన్నావు, పిల్ల ఉన్నావు, బీజేపీని తిట్టావు అంటే తిట్టాల్సి వచ్చింది. అప్పుడు జగన్ చేసిన మాయ ఏంటంటే, నువ్వు ప్యాకేజీ మాకు ఇది అక్కర్లేదు, జగన్ ఒకటే తెచ్చాడు, మేమైతే స్పెషల్ హోదా హోదా హోదాని పట్టేసుకున్నాడు. ఈ హోదా అనే సమస్య వల్ల కొద్దిగా వీళ్ళు డిస్ట్రాక్ట్ అయ్యారు. ఎందుకంటే ఈ హోదా అయిపోతే అక్కడ ఆంధ్రప్రదేశ్లో జనాలు ఎక్కడ పోయినా మీరు హోదా తేవట్లేదు, మీరు బీజేపీతో పట్టుకున్నారు, ఆ బీజేపీ ఏమో హోదా ఇవ్వదు. వీళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేశారు పాపం, కానీ బీజేపీ వాళ్ళ హోదా ఇస్తామని మరి ఇవ్వకపోవడం వల్ల ఆ మాట వాళ్ళు తప్పారు. కాబట్టి వీళ్ళు కూడా అట్లీస్ట్ విడిపోతేనన్నా ఏమన్నా దానికి వస్తారని చూశారు. ఇంకొకటి రాష్ట్రంలో కూడా కొద్దిగా వీళ్ళకి సాఫ్ట్ కార్నర్ వస్తుంది కదా అని. ఎనివే వీళ్ళు అలా విడిపోయినాక ఓడిపోయారు. ఓడిపోయామని తెలుసుకున్నారు కదా బీజేపీ, టీడీపీ, వీళ్ళు రెండు పార్టీలు, మరి టీడీపీ కూడా లేకుండా ఈయన ఓన్గా పోటీ చేసినట్టున్నాడు. సో విడిపోతే పడిపోతామని తెలిసి మూడు పార్టీలు కలిశాడు. సో పవన్ కళ్యాణ్ చాలా తెలివైనాడు. జగన్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఒక్కటి కూడా చీల్చనివని అన్నాడు. సో కర్ణుడికి ఎలాగా శాపాలు వచ్చాయో జగన్కి అలా వచ్చింది. ఈసారి సొంత సిస్టర్ కూడా ఆ జగన్ తిట్టడం మొదలుపెట్టింది, తల్లి కూడా తిట్టడం విమర్శించడం మొదలుపెట్టింది. సో జగన్కి అట్లా ఒక రెండు శాతం ఏమో తక్కువ వచ్చింది. వీళ్ళు విడిగా వచ్చింటే కంపల్సరీ మళ్ళీ జగనే సీఎం అయి ఉండేవాడు. అందుకే అన్నాడు పవన్ కళ్యాణ్, నేను మనం నిలబడ్డాము నిలబెట్టాము అని.
సో అది జరిగింది కాబట్టి ఓకే ఫ్రెండ్స్, మరి మన వీడియోలు చూస్తుండండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కువ సబ్స్క్రైబర్స్ అవ్వాలి మనవి, ప్రత్యేకంగా ఇంట్రెస్ట్ తీసుకోండి. ఏమున్నా కామెంట్లు పెట్టండి, మీకు రెస్పాండ్ ఇస్తాను నేను. మీకు ఏది విషయాలు మాట్లాడాలన్నా అంత మాట్లాడవచ్చు. ఎలాంటి ఇబ్బంది ఉన్నా మీరు అందులో కామెంట్లు పెట్టండి, మనం వాళ్ళకి హెల్ప్ చేస్తాం. జై శ్రీరామ్.